మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మరో బిగ్ షాక్ తగిలింది. పెద్దిరెడ్డి ప్రధాన అనుచరుడైన పులిచెర్ల జెడ్పీటీసీ సభ్యుడు మురళీధర్ తన పదవికి రాజీనామా చేశారు. తన రాజీనామా పత్రాన్ని జెడ్పీ సీఈఓకు అందజేసేందుకు వెళితే సీఈఓ అందుబాటులో లేరని తెలియడంతో ఆయన జిల్లా కలెక్టర్కు తన రాజీనామా పత్రాన్ని శుక్రవారం అందజేశారు.
అలాంటి ద్వేషం లేదు నాయకులపైన. మాకు రక్షణ లేకుండా ఉన్నది కాబట్టి మేము
అదే ఇది రెండు
వచ్చి
6 మంది రాసి
ఎంతమంది? 10 మంది.
ఎంపీ, వైస్ ఎంపీపీలు ఇద్దరు.
జిల్లా పాలేక సంఘం ఉపాధ్యక్షులు, జిల్లా పాలేక అధ్యక్షులు మురళి కొండాపురం ఎప్పుడు కూడా మాకు మద్దతుగా జడ్పీటీసీలు సర్పంచ్తో పాటు రాజీనామా ఇచ్చినాం.
ఆయన బాటలో పులిచెర్ల వైస్ ఎంపీపీలు రాశి ప్రసాద్, ఈశ్వరి గోవర్ధన్లు వారి రాజీనామా పత్రాలను స్థానిక ఎంపీడీఓకు అందజేశారు. వీరితో పాటు నలుగురు ఎంపీటీసీ సభ్యులు వారి పదవులకు రాజీనామాలు సమర్పించారు. మరో ఏడుగురు సర్పంచులు వైసీపీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. పార్టీ నాయకులకు వైసీపీ అండ లేకపోవడంతోనే రాజీనామా చేస్తున్నట్టు వెల్లడించారు. పార్టీ క్యాడర్ కష్టాల్లో ఉన్నప్పుడు వైసీపీ అధినాయకులు తమను ఆదుకోవడం లేదని, ఆ కారణం చేతనే తాము రాజీనామా చేసేందుకు నిర్ణయానికి వచ్చినట్టు నాయకులు ప్రకటించారు.